Hi friends, welcome back to my channel. సత్తిపండు ద్వారా అసలు నిజాన్ని కోర్టులో బయటపెట్టించిన దీప షాక్లో శివన్నారాయణ, జ్యోత్స్న కుటుంబం. ఇది ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే మన వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే day to day serial updates కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టీవీలో కంటే ముందుగా karthika deepam సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్లో అయితే జ్యోత్స్న కార్తీక్కి ఫోన్ చేసి అడుగుతుంది, బావా ఇంకా నువ్వు రాలేదేంటి, నీ టైమింగ్స్ ఏంటో నీకు తెలియదా, లేదంటే నా దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తున్నట్లు మర్చిపోయావా నువ్వు అని అడగగానే కార్తీక్ అయితే, జ్యోత్స్న నాకు గుర్తుంది నీ దగ్గర నేను పనిచేస్తున్నానని, నువ్వు నాకు ఫోన్ చేసి గుర్తు చేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, ఎందుకంటే నేను నా భార్య గుడికి వచ్చాము, అందుకని చెప్పేసి ఈరోజు కొంచెం లేట్ అయ్యింది, రేపటి నుంచి అయితే లేటుగా రాను, నీతో నేను కాల్ చేయించుకోను అని చెప్పేసి కార్తీక్ అయితే చాలా గట్టిగా చెప్తాడు. అప్పుడైతే కార్తీక్ జ్యోత్స్న దగ్గరికి వస్తాడు. వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు, బావా ఏంటి గుడికి వెళ్ళారా దీపా నువ్వు అని అడుగుతుంది. అవును జ్యోత్స్న, నేను దీప గుడికి వెళ్ళాము అని చెప్తాడు కార్తీక్ అయితే. ఏం బావా ఈరోజు స్పెషల్ ఏంటి మీరు గుడికి వెళ్ళడానికి అని అడిగితే, ఈరోజు చాలా ఒక మంచి నిర్ణయానికి ఒక మంచి పనికి శ్రీకారం చుట్టాము, అందుకనే మేము గుడికి వెళ్ళాము అని చెప్తాడు కార్తీక్. ఏంటో అది నేను కూడా తెలుసుకోవచ్చా అని జ్యోత్స్న అన్నప్పుడు, నీకు అనవసరమైన విషయం జ్యోత్స్న, అవసరమైంది మాత్రమే అడుగు నేను చెప్తాను, అనవసరమైన మా పర్సనల్ విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోవద్దు అని చెప్పేసి కార్తీక్ అయితే చాలా సీరియస్గా జ్యోత్స్నకు చెప్తాడు. ఇలా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా గౌతమ్ అయితే ఇంటికి వస్తాడు. గౌతమ్ వచ్చి, కార్తీక్ నువ్వేంటి ఇక్కడున్నావు అని అడుగుతాడు. అప్పుడు కార్తీక్ అయితే, మీ జ్యోత్స్నని అడగండి, జ్యోత్స్ననే చెప్తుంది అని చెప్తాడు. అప్పుడు గౌతమ్ జ్యోత్స్నని అడుగుతాడు. ఏమనంటే, జ్యోత్స్న మీ బావేంటి ఇంకా ఇక్కడున్నాడు అని అడుగుతాడు. నా దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు మా బావ, ఇదిగో అగ్రిమెంట్ చూడు గౌతమ్ అని చెప్పేసి అగ్రిమెంట్ని గౌతమ్కి చూపిస్తుంది. ఓకే, నువ్వు దీపని కాపాడావు కదా, దీపని కాపాడినందుకు ఇప్పుడు మీ బావతో పని చేయించుకుంటున్నావా అని గౌతమ్ అడిగినప్పుడు, అవును గౌతమ్ నువ్వు బాగా కనిపెట్టావు, జ్యోత్స్న దీపని నేను కాపాడాను డోనర్స్ని తెప్పించి, అందుకని చెప్పేసి దానికి బదులుగా బావ నా దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తానని అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకున్నాడు, అందుకే నేను అసిస్టెంట్గా పనిచేయించుకుంటున్నాను అని చెప్తుంది జ్యోత్స్న.
అప్పుడైతే గౌతమ్, జ్యోత్స్న నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్దామని వచ్చాను. తాతయ్య గారు ఉన్నారా ఇంట్లో? ఒకసారి తాతయ్య గారిని పిలుస్తావా అని అడిగినప్పుడు, ఏంటి గౌతమ్ పని? తాతయ్యతో ఏం పని, నాకు చెప్పు అని అంటుంది. లేదు జ్యోత్స్న, తాతయ్యతో మాట్లాడమని చెప్పేసి మా మమ్మీ డాడీ పంపించారు, అందుకే వచ్చాను నేను అని చెప్తాడు. అవునా అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏం మాట్లాడమని చెప్పారు, కొంపతీసి ముహూర్తాలు ఏమైనా పెట్టించేస్తారా ఏంటి ఈ పెళ్ళికి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు తాతయ్య గౌతమ్ వచ్చారు నీ కోసం అని చెప్పగానే శివనారాయణ, సుమిత్ర, దశరథ అయితే బయటకు వస్తారు. వాళ్ళ వెనక పారిజాతం కూడా బయటికి వస్తుంది. అప్పుడైతే నమస్తే తాతయ్య గారు అని చెప్పగానే, నమస్తే బాబు బాగున్నావా అని శివనారాయణ అయితే అంటాడు. అమ్మా నాన్న పంపించారు తాతయ్య గారు, ఎందుకంటే దగ్గరలో ఉన్న మంచి ముహూర్తాలు ఉన్నాయంట, పెళ్ళికి ముహూర్తం పెట్టించేయండి అని చెప్పేసి మీతో చెప్పమని చెప్పారు అని చెప్పగానే జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. గౌతమ్ ఏం మాట్లాడుతున్నావు, ఏ ముహూర్తాల గురించి మాట్లాడుతున్నావు అని జ్యోత్స్న ఏం తెలియనట్టుగా అంటుంది. శివనారాయణ అయితే, ఏం జ్యోత్స్న నీకు మైండ్ పనిచేయడం లేదా, ఏ ముహూర్తాలు అంటావేంటి, మీ ఇద్దరి పెళ్ళి ఎప్పటి నుంచో అనుకునేదే కదా, ఇప్పుడు అన్ని అవాంతరాలు తొలగిపోయాయి, అందుకని చెప్పేసి ఇంకా ముహూర్తాలు పెట్టమని పంపించారంట. నేను కూడా పంతులు గారితో మాట్లాడి మీ ఇద్దరికి ముహూర్తాలు పెట్టించేస్తాను మీ ఇద్దరి పెళ్ళికి అని చెప్తాడు శివనారాయణ. సారీ తాతయ్య, నాకు ఒక 1 వీక్ టైం కావాలి అని చెప్తుంది. అప్పుడు సుమిత్ర, ఏంటి ప్రతిసారి నువ్వు అంత టైం కావాలి ఇంత టైం కావాలి అని అంటావు, గౌతమ్ ఎన్ని డేస్ అని వెయిట్ చేస్తాడు నీకోసం, నీకోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాడు పెళ్లి చేసుకోకుండా, నువ్వు ఎప్పటికప్పుడు టైం పొడిగిస్తూనే ఉన్నావు అని అంటుంది. లేదమ్మా నేను చెప్పేది విను, ఈ నెక్స్ట్ డే ఎల్లుండే దీప కోర్టు హియరింగ్ ఉంది కదా, మనం వెళ్ళాలి కదా, ఆ కేసు ఎటో తేలిపోతే అప్పుడు ముహూర్తం పెట్టించండి అమ్మా, నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టమే, నేను పెళ్లి చేసుకోను అని అనడం లేదు, ఒక 1 వీక్ టైం కావాలని అడుగుతున్నాను, అర్థం చేసుకో అమ్మా అని చెప్పేసి సుమిత్రతో అయితే అంటుంది. అప్పుడు గౌతమ్, ఏంటి జ్యోత్స్న ఎప్పుడు ఏదో ఒక వంక చెప్తావు, నువ్వైతే నన్ను మోసం చేయడం లేదు కదా అని చెప్తాడు. చెప్తే జ్యోత్స్న అయితే, గౌతమ్ ఏంటి అలా మాట్లాడుతావు, ఇష్టం లేని దాన్ని అయితే ఇష్టం లేదని చెప్పేస్తాను కదా, పెళ్లి చేసుకోవడం ఇష్టమనే కదా నేను 1 వీక్ ఆగమని చెప్తున్నాను అని అంటుంది గౌతమ్తో. అప్పుడైతే శివనారాయణ, సరే గొడవ పడకండి, 1 వీకే కదా ఆగుదాము, ఆ కోర్టులో ఏం జరుగుతుందో చూసి దాన్ని బట్టి మనం ముహూర్తాలు పెట్టుకుందాము, నువ్వు అదే చెప్పు బాబు వెళ్ళి మీ మమ్మీ డాడీకి అని చెప్పేసి గౌతమ్ని అయితే పంపించేస్తాడు. Bye Jyotsna, bye Karthik, bye aunty అని చెప్పేసి అందరికీ బాయ్ చెప్పేసి గౌతమ్ అయితే బయలుదేరతాడు. ఇంకా కోర్టుకి టైం అవుతుంది, ఎల్లుండి అయిపోయింది, కోర్టుకి అందరూ బయలుదేరతారు. బయలుదేరినప్పుడు జడ్జి గారు అయితే దీప ఈ నేరం చేయలేదు అని చెప్పేసి ఏమైనా సాక్ష్యం ఉందా? దీపని బెయిల్ మీద బయటికి పంపించాం కదా, ఏమైనా సాక్ష్యం సంపాదించారా అంటే కార్తీక్ అయితే సైలెంట్గా ఉండిపోతాడు. అప్పుడైతే దీప వస్తుంది. దీప వచ్చి అవును అవును జడ్జి గారు, నేను తీసుకువచ్చాను సాక్ష్యం. అసలు ఆ బుల్లెట్ ఎవరిదో, అసలు దశరథ గారిని ఎవరు కాల్చారో నేను నిరూపిస్తాను అని చెప్పేసి సత్తిపండునైతే తన చెయ్యి పట్టుకుని కోర్టులోకి అయితే తీసుకువస్తుంది దీప. సత్తిపండును ఒక్కసారి చూడగానే జ్యోత్స్న గుండె ఆగిపోతుంది. జ్యోత్స్న అయితే అప్పుడు మనసులో, ఇదేంటి సత్తిపండుకు నేను 50 లక్షలు ఇచ్చాను కదా ఊరు విడిచి వెళ్ళిపోమని, మళ్ళీ ఈ సత్తిపండును ఎక్కడి నుండి తీసుకొచ్చింది ఈ దీప? ఈ దీప అసలు ఒక్కచోట ఉండదు, నేను ఇంకా బ్రతికిపోయానులే, సత్తిపండు ఊర్లో లేడు కదా అనుకుంటూ సంతోషించుకుంటూ వస్తే కోర్టుకి ఈ దీప ఎక్కడి నుండి తీసుకొచ్చింది సత్తిపండును? అరే సత్తిపండు, నన్ను ఎంత మోసం చేశావురా, తీసుకున్నన్ని డబ్బులు తీసుకున్నావు, మళ్ళీ ఇప్పుడు దీపక్ కూడా దొరికిపోయావు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడైతే ఎవరు బాబు నువ్వు, ఎవరు దీప వీళ్ళు అని అడిగినప్పుడు దీప అయితే ఇతనే మెయిన్ సాక్ష్యం సార్ ఈ కేసుకి, ఇతన్ని మీరు వాదించండి, తప్పకుండా మీకు నిజం తెలుస్తుంది, దశరథ గారిని ఎవరు కాల్చారో ఈ విషయం తెలిసిపోతుంది అని చెప్పగానే కోర్టులో నుంచుంటాడు, బోన్లో నుంచుంటాడు సత్తిపండు. సత్తిపండునప్పుడు జడ్జి గారు అయితే ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు బాబు అని చెప్పినప్పుడు సత్తిపండు అయితే నిజాలు మొత్తం బయట పెట్టించేస్తాడు. నన్ను జ్యోత్స్నానే కాల్చమని చెప్పిందండి, ఎందుకంటే నేను ఇలా కిరాయికి ఒప్పుకొని ఇటువంటివి కిడ్నాపులు ఇలాంటివన్నీ నేను చేస్తూ ఉంటాను, అలా నాకు 50 లక్షలు డబ్బులు ఇచ్చి నన్నైతే ఆ దశరథ గారిని కాల్చమని చెప్పింది. జ్యోత్స్న చెప్పిన విధంగానే నేను కాల్చాను. తర్వాత నన్ను ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోమని చెప్పేసి నాకు డబ్బులు ఇచ్చింది, అందుకే నేను ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాను అని చెప్తే అప్పుడు వచ్చేసి జ్యోత్స్న తరపున లాయర్, మీరు ఇలా చెప్తున్నారు, దీప తీసుకొచ్చిన మీరు నిజం చెప్తున్నారని గ్యారంటీ ఏంటి? దీపకి మీరు అమ్ముడుపోయారా? ఎలాగో మీరు కిరాయికి ఇలాంటివి చెప్తానని ఒప్పుకున్నారు, దీప ఎంత ఇచ్చి మీతో ఇలా చెప్పించింది అని చెప్పగానే సత్తిపండు అయితే లేదండి, నాకు ఎటువంటి డబ్బులు ఇవ్వలేదు, నేను ఎలా మాట్లాడాను, జ్యోత్స్న నేను కలిసి ఏం మాట్లాడుకున్నామో కూడా ఒక వీడియో నేను మీకు చూపిస్తాను అని చెప్పేసి జ్యోత్స్న తిను మాట్లాడుకున్న వీడియో అయితే బయట పెడతాడు. అది చూసి జ్యోత్స్న అయితే ఏం మాట్లాడాలో తెలియక షాక్ అయిపోతూ ఉంటుంది. అరే సత్తిపండు, నా కొంప ముంచేసావురా, అందరినీ నమ్మినట్టు నిన్ను కూడా నమ్మడం తప్పు నాది అని చెప్పేసి అంటుంది. జడ్జి గారైతే ఆ సాక్ష్యం చూసి ఇంకా జ్యోత్స్నానే దోషిగా నిర్ధారిస్తారు. అప్పుడు శివనారాయణ అయితే తన తల పట్టుకొని, జ్యోత్స్న నువ్వు ఇలాంటి దానివని నేను అసలు అనుకోలేదు. నా మనవరాలని చెప్పుకోవడానికే నాకు చాలా సిగ్గేస్తుంది. నువ్వు ఇలాంటి పనులు కూడా చేస్తావా? కన్న తండ్రిని చంపడానికి నువ్వు మనిషిని పురమాయిస్తావా? నువ్వు ఇలాంటి దానివేంటి అసలు? పారిజాతం నువ్వే కేవలం ఇలా జ్యోత్స్నని తయారు చేశావు అని చెప్పేసి పారిజాతాన్ని తిట్టడం జరుగుతుంది. ఇలా జరగాలని అయితే కోరుకుందాము. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది నేను ఇంకొక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. రేపటి వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.